Sir నమస్కారం అండి, బాగున్నారా సార్? నేను సార్ శరవణన్. ఇప్పుడు చూడండి, కొత్త లేఅవుట్ మేము కొత్తగా లాంచ్ చేసినాము. ఇక్కడ మనం హెన్నూరు క్రాస్లో సార్, హెన్నూరు రోడ్లో ఉంది సార్ ఇది. ఇది వచ్చి మీకు four acre land sir, B D A approved layout sir. ఇది వచ్చి మీకు ఏ ఖాతా ఇండివిజువల్ సైట్లో వస్తుంది సార్. ఇది మీకు సైట్ విజిట్ కూడా ఇక్కడ కింద నెంబర్ ఇచ్చినారు, దానికి వచ్చి చూడండి. అన్ని ఫెసిలిటీ బేసిక్ BDA అప్రూవ్డ్లో ఏమేమి ఉందో అవన్నీ మేము ఫాలోఅప్ చేసినాము. ఇప్పుడు ఏ ఖాతా రేరా అప్రూవ్డ్ ఆల్సో ఉంది సార్. ఇది పెద్ద పార్క్ ఉంది, ఆల్ ఫెసిలిటీస్ అమ్యూనిటీస్ అన్నీ బాగుంటాయి సార్. ఇది ప్రైస్ వచ్చి మీకు only six thousand rupees sir. ఇది ఆరు వేల రూపాయలు మాత్రం ఉంది. ముందర వస్తే మీకు ఇమీడియట్గా మంచి ఫేసింగ్ అన్నీ దొరుకుతుంది సార్. మీకు ఈస్ట్ నార్త్ అన్నీ ఉంటాయి సార్. తొందరగా రండి, ఎందుకంటే ఇప్పుడు లిమిటెడ్ సైట్స్ మాత్రం ఉంది సార్. ఇప్పుడు ఇప్పుడు ఏమంటే ఇప్పుడు ఎక్కడ దొరకట్లేదు BDA సైట్స్. ఇమీడియట్ రిజిస్ట్రేషన్ కూడా మీరు చేసుకోవచ్చు సార్. తొందరగా రండి సార్. నమస్కారం అండి. కింద నెంబర్ ఉంది చూడండి, దాంట్లో వచ్చి మీరు ఫోన్ చేయండి. ఏమైనా క్లారిఫికేషన్, ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే కాల్ చేయండి, మేము క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. సైట్ విజిట్ కావాలంటే చెప్పండి sir, will pick up from your home home itself. వచ్చేయండి sir. Thank you sir, thank you, ధన్యవాదాలు. Thank you sir.